ప్రజలందరికీ నమస్కారం. బడుగుల బతుకులు మురికి మూసి డబ్బు కోసం నీట ముంచినటువంటి రేవంతుడు, మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికి పెద్ద మనిషి, ఈ రాష్ట్రానికి దిక్చూచి, ఈ రాష్ట్రానికి ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆపన్న హస్తం అందించాల్సినటువంటి పెద్ద మనిషి ఈరోజు కాపాల్సినోడే కాలయముడైపోయిండు. ఈరోజు ఎవరైతే రక్షించాలనో ఆ రక్షించాల్సినోడే ఈరోజు భక్షకుడు అయిపోయినప్పుడు ఈ తెలంగాణ ప్రజలు కానీ, హైదరాబాద్ ప్రజలు కానీ, మూసీ బాధితులు కానీ ఎక్కడికి పోతారు, ఏమని చెప్పుకుంటారు? తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ నాటి నుండి, తెలంగాణ వచ్చిన నాటి నుండి ఈ తెలంగాణ ప్రజలకు ఏదో ఒక ప్రాజెక్ట్ తీసుకురావడం, ఆ ప్రాజెక్ట్ పైన భూములు సేకరించడం, అక్కడ కంపెనీలు పెట్టకపోవడం, ఫ్యాక్టరీలు పెట్టరు, తర్వాత రియల్ ఎస్టేట్ దందాలు చేస్తారు, ప్రజలను ఇబ్బంది పెడతారు. ఇది జరుగుతున్నటువంటి నిత్య తతంగం. అదే తీరుగా ఈరోజు మూసీ సుందరీకరణ అనేది ఈరోజు రేవంత్ రెడ్డి హయాంలో మరొక ప్రాజెక్టు ముందుకొచ్చింది. ఇది అన్నిటికంటే పెద్ద ఎజెండా ఏంటంటే దీన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు రాబట్టుకోవాలి. మిగిలిన బడ్జెట్తో ఏర్పడ్డ తెలంగాణ ఈరోజు దాదాపు 10 లక్షల కోట్ల అప్పు దిశగా ఈరోజు శరవేగంగా పరిగెడుతుంది. అభివృద్ధి దిక్కు ఏం పోతలేదు, ఇది అప్పుల దిక్కే పోతా ఉంది. ఈరోజు అప్పులు సాధించినాం. దీనికి ముందుగా మొన్న రాత్రి 27వ తారీఖు 1 గంటకు దాదాపు 10 గేట్లు ఉస్మాన్ సాగర్ నుండి 10 గేట్లను ఏకకాలంలో ఎత్తడం జరిగింది. దాంతో దాదాపు 6 ఫీట్ల హైట్ ఎక్కేట వరకు మూసి సుందరీకరణతో ఇక మాకు నేను నిన్నటి దినాన ఇక్కడ మన విద్యుత్ సౌదా కాడ నా అసలు ఎందుకు చేసిండ్రు, ఎందుకు ముంచిండ్రు అనేది నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
విన్నావా అన్న? White colour.
ఇది అక్కడ చెప్పడం జరిగింది. సేమ్ అదే తీరుగా నేను చెప్పిన తీరుగానే ఏదైతే ఇక మాకు ఈ బతుకులు వద్దు, మేము బతకలేమని వీళ్ళు చెప్పాల, సేమ్ అదే తీరుగా అదే వాయిస్ వచ్చింది. అసలు దేనికోసం ముఖ్యమంత్రి ముంచిండ్రో ఆ ఉద్దేశం వీళ్ళ వాయిస్కి వెళ్ళి వచ్చింది. ఒకసారి వినండి.
ఇవ్వాలి ఎక్కడైనా ఇల్లు ఇచ్చేస్తారు, మాకు మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా ఇది కష్టమే ఉంది, ఎప్పుడైనా నీళ్ళు వస్తుంది, అన్ని సామాన్లు, అన్నం, బియ్యం అన్నీ పోతుంది.
గవర్నమెంట్ ఏమైనా హెల్ప్ చేసిందా మీకు?
ఏం హెల్ప్ చేయాలి, ఏం హెల్ప్ చేస్తుంది?
ఈయన ఏమన్నాడు? మాకు వేరే దగ్గర వెళ్ళిస్తే వెళ్ళిపోతాం ఇక అని అన్నారు. అని అంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు కావాలని ఇది 10 గేట్లు అంటే సేమ్ పోయిన నెల 27వ తారీఖు రోజున, పోయిన నెల 27వ తారీఖు రోజున అదే హైట్ల 1790 మీటర్ల ఎత్తుల ఫీట్ల ఎత్తులో ఉన్నటువంటి నీళ్లు సేమ్ అదే హైట్ల మొన్న ఈ నెల 27వ తారీఖు కూడా అదే హైట్లో ఉండే. కానీ పోయిన నెల రెండు గేట్లు ఎత్తిండ్రు, అది 1 ఫీట్ ఎత్తుగా ఎత్తితే నీళ్లు మొత్తం బయటికి వెళ్ళిపోయినాయి. మరి ఈరోజు అంటే నిన్న 27వ తారీఖు రోజున మరి 10 గేట్లు అఫీషియల్గా, అన్అఫీషియల్గా 15 గేట్లు అంటున్నారు, అఫీషియల్గా 10 గేట్లు, 10 గేట్లు 6 ఫీట్ల హైట్ ఎత్తిండ్రు. ఎందుకు ఎత్తిండ్రు? నీళ్లు మొత్తం రావాలి, అది మునగాలి. దీని మీద ఎన్హెచ్ఆర్సీలో ఫిర్యాదు ఇచ్చిన సేమ్ అదే వాయిస్, అంటే నీట మునగాలే, మేము ఇక్కడ ఉండము, మేము వెళ్ళిపోతాం, మేము వేరే దగ్గర ఇల్లు ఇస్తాము, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము, ఏదో చెప్తారు. ఈ రోజు ఈయన నోట్లోకి అదే మాట వచ్చింది, అదే మాట వచ్చింది, వాళ్ళు వెళ్ళిపోతాము, మేము ఇక్కడ ఉండము, ఎప్పుడు మా కష్టం వస్తుంది అనేది ఈరోజు ఆయన చెప్పిన పరిస్థితి. సేమ్ అదే ఆలోచనతోని ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈ ఇళ్లను ముంచిండు అని చెప్పడానికి ఇది. అక్కడ ఇంకా బాధితులు చాలా మంది ఉన్నారు. ఒకసారి వాళ్ళ వాయిస్ ఇందాం మనం.
సాయం చేసి చూతురా, ఇల్లు చూతురా, ఇల్లు చూతురా, లోపలికి రాతే రాపిడ చేసి చేసి ప్రాణాలు దగ్గరకు వస్తున్నాయి. అన్నీ మన ఏమంటారు, పింఛన్ బుక్కు నాశనమైంది, అన్ని చిట్టీలు నాశనమైనాయి, ఫోటోలు నాశనమైనాయి.
ఎన్ని గంటలకు వచ్చినాయి నీళ్ళు?
7:30కు వచ్చింది.
7:30. మరి ఎవరు చెప్పారు నీళ్ళు వెళ్ళిపోయి నీళ్ళు వస్తున్నాయని?
చెప్పలేవు, లేకుంటే పోలీసు వాళ్ళు వచ్చి చెప్పుదురు. చెప్పినప్పుడు అసలు
నేనేమని చెప్పినా ముందస్తు సమాచారం ఇయ్యాలి, అంటే ప్రోటోకాల్ ప్రకారము రేపు మీ గేట్లు ఇప్పబోతున్నాము కాబట్టి జాగ్రత్త, తస్మత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరికలు ఇవ్వాలి. ఆ హెచ్చరిక ఇయ్యకుంటే లేపిండ్రు. ఎందుకంటే అక్కడ నేను అసలు చెప్తున్నా, నేను చెప్పిన అన్ని వీళ్ళ నోటితోనే చెప్తున్నారు. ఇప్పుడు
కొన్ని వచ్చినాయి, చెప్పినప్పుడేమో ఇంట్లోనైతే మొత్తం అల్మారి, కూలరు, గీలరు అన్నీ నాశనం అయిపోయినాయి.
కేసీఆర్ ఉన్నప్పుడు చెప్పేదా? కేసీఆర్
చెప్పేది చెప్పేది.
అప్పుడు ఏమన్నా హెల్ప్ చేసిరా?
అప్పుడు చేసి 10-10 వేలు ఇచ్చారు, నీళ్ళు రాలేదు. ఏ జర ఉంటారా? అప్పుడు 10-10 వేలు ఇచ్చారు, గిన్నె నీళ్ళు వచ్చింది దీంట్లో.
ఇళ్ళకి నీళ్ళు వస్తే
కొన్ని వచ్చినాయి, వచ్చినా మళ్ళీ 10-10 వేలు ఇచ్చిండు, మళ్ళీ రేషన్ ఇచ్చిండు. ఇప్పుడు మాకు ఏది గతి లేదు.
కనీసం ఎవరైనా వచ్చి అడిగిరా ఎట్లా ఉన్నారమ్మా?
అడుగుతారు, అడుగుతారు, పోతురు. వేరే వాళ్ళు ముస్లిం వాళ్ళు ఇవాళ కొన్ని ఇచ్చారు తిననీకి.
ముస్లిం వాళ్ళు అంతే, ఏది గవర్నమెంట్
ఇయ్యలే, ఎవరు ఇయ్యరు. అవదు.
కనీసం ఈయన శుభ్రం చేసి
ఏం చేయలే, మేమే చేసుకుంటున్నాము, చచ్చిపోతున్నాం చేసి చేసి. ఇగో బట్టలు పిండుడు ఏసుడు, పిండుడు ఏసుడు, ఇదే సరిపోయింది మాకు. ఇలా
ఆ రోజు నీళ్ళు వస్తే ఎక్కడున్నారు మీరు?
ఏడా మీద వచ్చినాం, తిండి లేదు, మన్ను లేదు, మసాలా లేదు. అందినా కూడా 3 గంటలకు గింత తింటే ఇవాళ గింత తిన్నాం ఇప్పుడు.
గవర్నమెంట్ వచ్చి భూమి ఇయ్యలే?
రాలే నాన్న, గవర్నమెంట్ వాళ్ళు రాలే.
ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పరిపాలన? రేవంత్
ఏం పరిపాలన? పరిపాలన ఉన్నోళ్ళం వస్తున్నాం, ఉన్నోళ్ళం వస్తున్నాం. అరే పట్టకు మళ్ళీ అట్లే జరుగు. ఉన్నోళ్ళం వస్తున్నాం బిడ్డ. ఉన్నా ఏం రేవంత్ రెడ్డి ఉన్నోళ్ళం చంపుతుండు ఇంకా. అది గోడ కట్టింటే నీళ్ళు రాకపోవు కదా, అట్లా కూడా కట్టియాలి.
అంటే ఇప్పుడు అది గోడ కట్టాలంటే ఇక్కడ వరకు ఇల్లు ఇట్లా వరదలు వస్తున్నాయి అంటే ఇల్లు తీసేస్తున్నారు.
మరి అప్పుడు ఎందుకు తీసేయాలి ఆయన ఉన్నప్పుడు పాపం?
ఎవరు?
చెప్పు, నువ్వే చెప్పు, ఎందుకు తీసేయాలి?
వింటుంది కదా, గోడ కడితే నీళ్ళు వచ్చేది కాదు. మరి గోడ ఎందుకు కడతలేవు నువ్వు? అక్కడ నీళ్లు రావాలి, మునిగిపోవాలి. ఎందుకు మునగాలి? 1,00,000 కోట్ల మూసి సుందరీకరణ పనులు చేయాలి. అక్కడ 1,00,000 కోట్ల మూసి సుందరీకరణ పనులు చేయాలి. ఆయనకు అందులోకెళ్ళి కమిషన్లు రావాలి. ఆ డబ్బు కోసమే ఈరోజు ఈ కథలన్నీ పడతా ఉన్నారు వీళ్ళు. ఈ దొంగ కథలు, ఈ బద్మాష్ కథలన్నీ పడేటి ఎందుకంటే దీనికోసం. ఇక ఏం లేదు. అంతకుముందు రోజు రాత్రి ఏం జరిగిందో ఇగో నేను ఒకసారి ఇది వివరిస్తా. మన రాత్రి 1 గంటకు శుక్రవారం రోజు 25వ తారీఖు, మీరు ఒకసారి జాగ్రత్తగా చూడండి. 1789.55 ఫీట్ల ఎత్తులో నీళ్లుండే, ఓకేనా? ఎన్ని గేట్లు ఓపెన్ చేసిండ్రు? 10 gates of the reservoir have been open up to 6 feet, releasing 6,370 cusecs outflow, ఓకేనా? సేమ్ హిమాయత్ సాగర్లో 1767 హైటు, అందులో 2.781 ప్లస్ నీళ్లు బయటికి ఎన్ని వదిలిందంటే 4 గేట్లు ఓపెన్ చేసిండు, 3 ఫీట్ల హైట్తో ఓపెన్ చేసిండు, ఓకేనా? మొన్న రాత్రి. ఇక పోయిన నెల జరిగినప్పుడు ఏం జరిగిందో మళ్ళోసారి మాటి మాటికి తెలంగాణ ప్రజలను జాగృతి చేయడం దానికోసం నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటా. ఇగో ఇది చూడండి, ఈ పక్కన వ్యత్యాసం చూడండి. సేమ్ ఇక్కడ 1789 ఉండే మొన్న, అది వరకు ఎంత ఉండే? 1790, అంటే ఇంకొక 0.50 ఎక్కువనే ఉండే పోయినసారి. మరి ఎన్ని గేట్లు ఓపెన్ చేసిండ్రు జాగ్రత్త చూడండి. కింద రెండు గేట్లు ఓపెన్ చేసిండ్రు, 1 ఫూట్ హైట్తో ఓపెన్ చేసిండ్రు. మరి అప్పుడు 2 ఫీట్లు హైట్తో ఓపెన్ చేసినావు, 2 ఫీట్ల 1 ఫూట్ హైట్తో ఓపెన్ చేసినావు, 2 గేట్లు ఓపెన్ చేయకపోతే నీళ్లు మొత్తం అవే నీళ్లు, అన్నే నీళ్లు. పోయిన నెలలు ఎన్ని నీళ్లు ఉన్నాయో మొన్న కూడా అన్నే నీళ్లు ఉన్నాయి. అన్నే నీళ్లు ఉన్నప్పుడు మన అన్ని గేట్లను ఎందుకు ఎత్తాల్సి వచ్చింది?
ఓకేనా? సేమ్ హిమాయత్ సాగర్ కూడా అదే పరిస్థితి. ఒక గేట్ ఎత్తిండ్రు పోయినసారి, ఒక గేట్ ఎత్తిండ్రు, 1 ఫీట్ హైట్ ఎత్తిండ్రు. ఇక ఈ రెండింటికి మధ్యలో ఏం జరిగిందో మీకు చూపెడతా. మరి ఒకటేసారి 10 గేట్లు, అది వరకు 2 గేట్లు ఎత్తినోడు ఉస్మాన్ సాగర్ కాడ ఈసారి ఒకటేసారి 10 గేట్లు ఎందుకు ఎత్తిండు? ఆ 10 గేట్లు ఒకటేసారి ఎందుకు ఎత్తిండంటే నీళ్ళు ఒకటేసారి రావాలి, మొత్తం కొట్టుకపోవాలి, మొత్తం కొట్టుకపోవాలి, అది వాళ్ళ ప్లాన్. ఏం జరిగిందంటే ఈ లోపు మూసీ సుందరీకరణ కోసం కేంద్రం నుండి 4,100 కోట్ల రూపాయలు మొదటి విడతగా శాంక్షన్ అయింది. ఇది లెక్క. ఇవాళ ఎందుకు మునిగిందనంటే 4,100 కోట్ల రూపాయలు ఈరోజు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకులు వచ్చింది కాబట్టి ఈరోజు హైదరాబాద్ను ముంచిండ్రు. 10 గేట్లు ఎత్తిండ్రు, 6 ఫీట్ల హైట్కి ఎత్తిండ్రు. ఎత్తడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఇదే, ఇంతకు మించి ఏం లేదు. ఇది మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈరోజు హైదరాబాద్ రక్షించిండ్రు, ఆ గేట్ను వదిలే ఇప్పకుంటే మేము చచ్చిపోయేటోళ్ళము అని అనుకునేటోళ్ళందరికీ నేను చెప్తున్నా ఒకసారి. ఈరోజు చెరువులను బాగా చేస్తుండ్రు, ఇవి బాగా చేస్తుండ్రు, బతుకమ్మకుంటే బాగా చేసిండ్రు, అన్ని బాగా చేస్తుండ్రు. బాగా చేస్తే మంచిదే, నష్టం చేసే దాని గురించి నేను మాట్లాడుతున్నా, బతుకులను ఆగం చేసే దాని గురించి నేను మాట్లాడుతున్నా, బతుకులను రోడ్ల మీద వేసిన దాని గురించి నేను మాట్లాడుతున్నా. ఈరోజు పండుగ పూట అందరూ బ్రహ్మాండంగా ఉంటే ఈరోజు ఈ పెద్ద మనిషి ఏం చేసే ప్రభుత్వం వాళ్ళు ఒక్కరు కూడా వస్తారు. ఇందాక ఆమె చెప్తుంది కదా, ఇంకా అక్కడ బాధితులు చాలా మంది మనకు టచ్లో ఉన్నారు. ఒకసారి ఈ అమ్మాయి ఏం చెప్తుందో ఇందమ్మ అక్కడ.
వాటర్
మార్నింగ్ 7:30కి వచ్చినాయి.
7:30కి. అంటే ఎవరన్నా వచ్చి చెప్పే ప్రయత్నం అధికారులు ఎవరు కూడా చెప్పలేదా?
లేదు, ఎవ్వరు చెప్పలేదు.
ఎట్లా మరి మీకు సడన్?
నేనేం చెప్పిన ప్రోటోకాల్ ప్రకారము వాళ్ళకు ముందు సైరన్ ఇవ్వాలి, వాళ్ళకి చెప్పాలి, ఇళ్ళల్లో ఏమైనా ఉంటే బయటికి తీసుకొని వస్తారు. ఏం ఆమె చెప్పింది, ఇంకొక వ్యక్తి చెప్పింది, ఇప్పుడు ఈ అమ్మాయి కూడా చెప్తుంది. ఏమని చెప్తుంది ఆమె? మాకు ముందస్తు సమాచారం ఇయ్యనే లేదు, పోలీసులు కానీ ఎవరు కానీ మాకు సమాచారం ఇయ్యలేదు, నీళ్ళు వచ్చి ఇళ్ళ నీళ్లు పడేంత వరకు మాకు ఎవరు చెప్పలేదు. అక్కడ గోడ ఇప్పుడు కట్టే గోడ ఆపడం వల్ల ఈరోజు నీళ్ళు వచ్చినాయి. అది ఆపకుండా అట్నే కొంచెం పైకి లేపితే ఈరోజు అయిపోయే పనిని మీరు కావాలని ఈ రోజు మీ వరకు లాగద్దని దాదాపు 84,000 ఇండ్లు ఖాళీ చేపియాలనే ఉద్దేశంతో ఇది హైడ్రా వల్ల కాదు, ఎవరితో సాధ్యం కాదు, వాళ్ళంతటా వాళ్ళు ఇల్లు వదిలేసి పారిపోవాలి, పారిపోవాలంటే నీళ్లు ఇళ్ళలోకి రావాలి, ఆ ప్రాణభయంతో వాళ్ళు వెళ్ళిపోతారు అనే ఉద్దేశంతో వదిలినటువంటి నీళ్లు సేమ్ అదే బ్యాలెన్స్ ఆఫ్ టెర్రర్ అనేది ఈరోజు క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తారు.
వాటర్ వచ్చినాయి, అప్పుడు మీ పరిస్థితి ఏంది?
సడన్గా వచ్చేసినాయి. ఇంకా అన్ని సామాన్లు, మా పేపర్స్ అన్నీ అందులోనే ఉండే. ఇంకా వెళ్ళిపోయినాం మేము అంతే.
అంటే పేపర్స్ అంటే మీరు చదువుకునే బుక్స్
చదువుకున్న ఇంటి పేపర్స్ కానీ ఆధార్ కార్డ్స్ అన్నీ అందులోనే ఉన్నాయి.
అన్నీ ఖరాబ్ అయిపోయాయి. మరి ఎట్లా మరి ఇప్పుడు మీకు ఇవన్నీ ఖరాబ్ అయినాయి అంటున్నారు, ఇప్పుడు మీరు ఇవన్నీ ఖరాబ్ అయినాయి అంటున్నారు, మీ పరిస్థితి ఎట్లా మరి?
మాకు ఏదైనా హెల్ప్ కావాలని కోరుకుంటున్నాం.
అంటే రేవంత్ రెడ్డి తరఫున కావచ్చు, ప్రభుత్వం తరఫున ఎవరన్నా కనీసం వచ్చి ఒక 100 రూపాయలు సాయం, ఒక్క రూపాయి కూడా సాయం చేయలేదా?
లేదు, లేదు, ఒక్క రూపాయి కూడా
మరి ఎట్లా ఈ పరిస్థితులు ఉంటే ఎట్లా మరి?
బుక్స్ పోయినాయి, చదువుకోవడానికి ఎట్లా మరి? మాకు ఇబ్బంది.
హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు ఎక్కడికెళ్ళి కూడా అక్కడ ఉన్న బాధితులకు ఎక్కడికెళ్ళి కూడా వాళ్లకు ఈరోజు సహాయం అందని పరిస్థితిలో ఈరోజు వాళ్ళు ఉన్నారు. వాళ్ళ టార్గెట్ ఏంటంటే అక్కడ బర్ల ఫామ్ ఉన్నది, బర్ల కొట్టం ఉన్నది ఒకరిది, తెలిసిన వాళ్ళది. బర్రెలు మొత్తం కట్టేసి ముందస్తు వాళ్ళకు నీళ్ళు వస్తాయని చెప్తే గేట్లు వదిలేస్తున్నారని చెప్తే ఆ బర్రెలను అన్నీ తీసుకొని బయటికి పోయే పరిస్థితి. కానీ అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా బర్రెలను మొత్తం ఈరోజు వాళ్ళు నీళ్లు నిండుతా ఉంటే ఆగ మేఘాల మీద దొరికినట్టుగా వాళ్ళు వేసుకపోయే పరిస్థితికి నిన్న వచ్చిండ్రు. వాళ్ళని వీలైనన్ని తీసుకుపోయే ప్రయత్నం చేసిండ్రు. ఈరోజు ఎంత దారుణంగా ముంచిండ్రు అంటే వాళ్ళని జనాన్ని అంత దారుణంగా ముంచిండ్రు. నేను నిన్న హైడ్రా మన ఏది ఇరిగేషన్ కార్యాలయం ముందు అసలు వీళ్ళ ఉద్దేశం ఏంది, దేనికోసం వీళ్ళని ఎన్హెచ్ఆర్సీలో ఇచ్చిన కంప్లైంట్, ఎన్హెచ్ఆర్సీలో ఇచ్చిన కంప్లైంట్ కాక నిన్న అసలు ఆడ ఏం జరిగింది, దీంట్లో ఉన్న కుట్ర ఏంది అనేది నిన్న నేను మొత్తం వివరించిన. ఒకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా నమస్కారం. మొన్నటి దినాన మన 25వ తారీఖు ఉదయం 1 గంటకు అంటే మధ్యరాత్రి అందరూ నిద్రించుతుండగా మరి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ రెండింటి గేట్లు కూడా ఎత్తడం జరిగింది. మరి ఎత్తేయడానికి ఇక్కడ చాలా మంది చనిపోయేటోరు, ప్రాణ నష్టం జరగకుండా, ఇంటి నష్టం జరగకుండా కాపాడినామని చెప్పి ఒక పక్క ప్రభుత్వం చెప్తా ఉంది. అసలు ఎన్ని టీఎంసీల నీళ్లు వదిలేండ్రు, ఎన్ని ఫీట్ల ఎత్తు నీళ్లు ఉండే, అసలు ఎందుకు 10 గేట్లు ఇప్పాల్సి వచ్చింది అని చెప్పి మనం చూస్తే పోయిన నెల 27వ తారీఖు 8/2025న మరి ఉన్న టీఎంసీ నీళ్ళు ఎన్నంటే ఇగో ఉస్మాన్ సాగర్ లా 1790 ఫీట్ల హైట్ తో నీళ్లు ఉండే, అవి ప్రజెంట్ లెవెల్కి వస్తే 1789 ఫీట్లకు నీళ్లు వచ్చినాయి. మరి అప్పుడు ఎన్ని గేట్లు ఓపెన్ చేసిండ్రు అని అంటే ఇంట్లో 1400 ఉండే, 2 గేట్లు ఓపెన్ చేసిండ్రు. 2 గేట్లు ఓపెన్ చేసిండ్రు దాదాపు రెండు గేట్లు ఓపెన్ చేసిండ్రు దాదాపు 1762 ఫీట్ ఆ రోజున ఉండే. ఇగో ఒక్క గేట్ ఓపెన్ చేసిండ్రు, ఒక గేట్ ఓపెన్ చేసి ఒక ఫీట్ హైట్ లా ఏ నష్టం లేకుండా నీళ్ళన్నీ బయటికి పోయినాయి. ఒకటే గేట్ ఓపెన్ చేసిండ్రు, ఒక ఫీట్ హైట్ తో చేస్తే ఇగో నీళ్లు మొత్తం బయటికి పోయినాయి. మరి సేమ్ అదే ఇగో 2 గేట్లేమో ఉస్మాన్ సాగర్ ఓపెన్ చేసి ఇక 2 gates open for 1 feet. ఇది హిమాయత్ సాగర్ ఏమో 1 ఫీట్ చేసిండ్రు. మరి అప్పుడు ఎన్ని ఉండే నీళ్లు? 1763 హైట్ నీళ్లు ఉండే. ఓపెన్ చేసింది ఒక ఫీటు హైట్ తో ఓపెన్ చేస్తే నీళ్లు మొత్తం బయటికి వెళ్ళిపోయినాయి. ఎంత హైట్ ఉన్నప్పుడు పోయినాయి? 1790 ఫీట్ హైట్ ఉన్నప్పుడు పోయింది. మరి ఇప్పుడే మొన్న విడుదల చేసినప్పుడు దాదాపు 10 గేట్లు ఓపెన్ చేసిన అఫీషియల్ గా అంటుండ్రు, కానీ 15 గేట్లు అన్అఫీషియల్ గా ఓపెన్ చేసిన అంటుండ్రు. మరి అప్పుడు ఆ ట్యాంక్ నీళ్లు ఫుల్ ట్యాంక్ ఎఫ్టీఎల్ ఎంత ఉందంటే 1789 ఫీట్ల హైట్ తోని నీళ్లు ఉండే, 1789 ఫీట్లతో ఉండే. మరి ఎన్ని గేట్లు ఓపెన్ చేశారు? 10 గేట్లు ఓపెన్ చేసిండ్రు. అంటే నెల రోజుల క్రితము అన్ని ఎఫ్టీఎల్ నీళ్ళే ఉంటే రెండు గేట్లు ఓపెన్ చేసి 1 ఫీట్ హైట్ తోని దాదాపు నీళ్లు మొత్తం వెళ్ళిపోయినప్పుడు ఈసారి ఈ నెలల అవే నీళ్లు అన్నే నీళ్లు ఉన్నప్పుడు మరి 10 గేట్లు ఎందుకు ఓపెన్ చేసిండ్రు? 10 గేట్లు 6 ఫీట్ల హైట్ తో ఎందుకు ఓపెన్ చేసిండ్రు? ఇది ఉస్మాన్ సాగర్. మరి సేమ్ హిమాయత్ సాగర్ ఎంత ఓపెన్ చేసింటే 1763 ఫూట్ హైట్ ఉండే దీనికి ఎన్ని గేట్లు ఓపెన్ చేసిండ్రు? దాదాపు 3 ఫీట్లతోని 4 గేట్లు ఓపెన్ చేసిండ్రు. పోయినసారి ఒక గేట్ ఓపెన్ చేసిండ్రు సేమ్ అదే ఫీట్తోని, ఈసారి 4 ఫీట్లు ఓపెన్ చేసిండ్రు. దేనికోసం ఓపెన్ చేసిండ్రు? ఈ రోజు ఇమ్లీబన్ బస్ స్టాండ్ కానీ దాదాపు ఒక 84,000 ఇల్లు అంటే మూసీ సుందరీకరణ కోసం ఇది చేసిండ్రు. ఈ రోజు మూసీ హైడ్రా ఎందుకు తెచ్చిండ్రు? మూసీ సుందర్ రెండు రకాల పనులు అయితే హైడ్రాతో. ఒక పని ఏంటంటే ఈ రోజు ఇల్లు కట్టుకునేటోళ్లను లేకుంటే బడాబాబుల బంగ్లాలను బెదిరియనికి, ఈ రోజు వాళ్ళ బ్లాక్ మెయిల్ చేయడానికి డబ్బులు ఒక దిక్కు. ఈ రోజు చిన్న చిన్న ఇండ్లు హైదరాబాద్ గులగొడుతుంది కానీ కోమటి చెరువులో ఉన్నటువంటి వాసవి గులగొట్టలేదు. ఈ రోజు హిమాయత్ సాగర్ లో ఉన్నటువంటి ఆనంద్ కన్వెన్షన్ గులగొట్టలేదు. ఈ రోజు ప్రెస్టేజ్ ఏదైతే ప్రేమావతి చెరువు మరియు అప్ప చెరువులో కట్టినటువంటి ప్రెస్టేజ్ గులగొట్టలేదు. అంటే బడాబాబులో ఎవరు కూడా గులగొట్టరు, వాళ్ళతో సెటిల్మెంట్ మాట్లాడుకుంటారు. చిన్నోళ్ళతో చిన్నోళ్ళ గులగొట్టి పెద్దోళ్ళని భయపడించి వాళ్ళ దగ్గర గుంజుతారు. ఇది హైడ్రా చేసే పని. సేమ్ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఈ గొడవల మధ్యలో ఈ రోజు ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరిగింది. 84 ఇండ్లు అంటే మూసి పరివాహిక ప్రాంతంలో ఉన్న ఇండ్లు మొత్తం ఈ రోజు అవి కూలగొట్టినా డెమాలిష్ చేసినా ప్రజల నుండి పెద్ద పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఇది మరి ఒక న్యాచురల్ గా అంటే ఒక నీళ్లను వదిలి ఒకటేసారి ఆ ఇళ్ళ మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయేటట్టుగా ఇది ఒక మహా కుట్ర జరిగింది. ఇది దాదాపు 6,000 ఇన్ఫ్లో, 6,000 ఇన్ఫ్లోతోని ఈ రోజు నీళ్లు వదలడం జరిగింది. ఎంత చూడండి, 6,370 క్యూసెక్లు. మరి ఇంతకుముందు ఎంత ఓపెన్ చేసింది? 374 క్యూసెక్లు. అంటే కొన్ని దాదాపు ఒక 1000% నీళ్లు ఈ రోజు అత్యధికంగా ఓపెన్ చేసింది. దాదాపు ఒక పెద్ద ఆనకట్ట దిగితే ఎన్ని నీళ్లు పోవన్నో అన్ని నీళ్లు ఈ రోజు అధికారికంగా వీళ్ళు ఓపెన్ చేసింది. ఈ రోజు నేను విద్యుత్ సౌధ నాయకులను అడుగుతున్నా, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నా, నేను ఆల్రెడీ దీనిపైన జాతీయ మానవ హక్కుల కమిషన్ లా వీళ్ళు చేసే కుట్ర పైన నేను కంప్లైంట్ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన. ఇది కావాలని చేసిండ్రు. ఈ హైదరాబాద్ అక్కడ ఉన్న ప్రాంతాన్ని మొత్తం నీళ్ళలో ముంచాలని చేసిండ్రు. దేనికోసం చేసిండ్రు? వీళ్ళు పోయిన నెల 2 గేట్లు ఓపెన్ చేస్తే ఈ నెల 10 గేట్లు ఎందుకు ఓపెన్ చేసిండ్రు అని అంటే ఇంకో ఇప్పుడు దీని అసలు కథ మొదలవుతుంది. అయితే ఈ మూసి బ్యూటిఫికేషన్ కోసము 4,100 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి కేంద్రంకి వెళ్ళి. ఎప్పుడు శాంక్షన్ అయింది? కేవలం వారం రోజుల క్రితము 4100 కోట్ల రూపాయలు మంజూరైనాయి. ఇక దీని పనులు స్టార్ట్ చేయాలి. కాబట్టి అక్కడ మూసి పరివాహిక ప్రాంతంలో ఉన్న ఇండ్లు మొత్తం ఖాళీ చేపియాలి, కూలగొట్టుడు సాధ్యం కాదు. కాబట్టి కావాలనే 10 గేట్లు 6 ఫీట్ల హైట్లతోని ఈ రోజు నీళ్లు ఒకటేసారి వదలడం జరిగింది. దాంతోని కొన్ని వేల ఇళ్ళు ఈ రోజు అక్కడ నష్టపోవడం జరిగింది. కొన్ని వేల ఇళ్ళు ఈ రోజు కొట్టిపోయే పరిస్థితి, వాళ్ళంతటా వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయేటట్టుగా ఈరోజు చేయాలన్నదే ఈ ప్రభుత్వం, క్రిమినల్ ప్రభుత్వం. 89 క్రిమినల్ కేసులు ఉన్న ఒక క్రిమినల్ ముఖ్యమంత్రి ఆలోచన ఉన్నటువంటి ఒక క్రిమినల్ ఆలోచనతోని కావాలని 10 గేట్లు 6 ఫీట్ల హైట్ల ఎత్తున ఎత్తేసి ఈ రోజు మొత్తం ఒక ప్రాంతం అంతా కొట్టుకుపోయేటట్టు చేసి ఈ రోజు ఎన్నడూ లేని విధంగా ఇమ్లీబన్ బస్ స్టాండ్ కూడా, Imlibun bus stand metro station కింది వరకు మొత్తం మునిగిపోయేటట్టుగా ఈ రోజు తీసుకొని వచ్చింది. ఇంకొకటి చెప్తున్నా, ఇక్కడ మీరు సైరన్ ఇవ్వాలి. మీరు 10 గేట్లు వదులుతున్నప్పుడు కాదు, 2 గేట్లు వదిలినప్పుడు అయినా మీరు ముందస్తు సమాచారం వాళ్ళకి ఇవ్వాలి. స్థానికులకు మీ దగ్గర నీళ్లు రాబోతున్నాయి, ఇక్కడ ఏరియా మొత్తం ఖాళీ చేసుకోవాలని చెప్పాలి. మీరు కనీసం ఒక సైరన్ కూడా ఇవ్వలే. ఇవ్వకుంటే 6 గేట్లు సేమ్ నేను చెప్పిందే ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పింది, నేను చెప్పిందే ఇగో ఈమె కూడా ముందస్తు సమాచారం ఇవ్వలేదని ఈమె కూడా అదే చెప్పింది. ఒకసారి వినండి.
మార్నింగ్ 7:30కి వచ్చింది.
7:30. అంటే ఎవరన్నా వచ్చి చెప్పే ప్రయత్నం అధికారులు ఎవరు కూడా చెప్పలేదా?
లేదు, ఎవ్వరు చెప్పలేదు.
ఓకే.
Sudden
అసలు సేమ్ ఇదే విషయం కూడా అమ్మాయి కూడా అదే చెప్పింది. స్థానికులందరూ కూడా కావాలనే మాకు ఎవరు సమాచారం అంటే కావాలని ఇప్పుడు ఇంత పెద్ద నీళ్ళు ఒక గేట్ కాదు, 2 గేట్లు కాదు, ఏకంగా ఒకటేసారి 10 గేట్లు 6 ఫీట్ల ఎత్తుతోని ఉస్మాన్ సాగరు దాదాపు 4 గేట్లు 2 ఫీట్ల హైట్తోని 4 ఫీట్ల హైట్తోని హిమాయత్ సాగర్ వదులుతున్నప్పుడు ముందస్తు సమాచారం ఇవ్వాలి. ఆ సమాచారం ఇవ్వకుండా కావాలనే కేవలము మూసి మురికి డబ్బు కోసము, ధనం కోసము ఈరోజు రేవంత్ రెడ్డి గారు తన స్థాయిని దిగజార్చుకొని ఈరోజు ఒక పాలకుని లెక్క కాక, ఒక రక్షకుని లెక్క కాక, ఒక రాక్షసుని లెక్క ఈరోజు ప్రవర్తించి వాళ్ళ బతుకులు మొత్తం ఆగం చేసే పరిస్థితి తీసుకొని వచ్చిండు. వాళ్ళంతటా వాళ్ళు మేము పారిపోతాం, మాకు ఇక్కడ వద్దు, వేరే దగ్గర ఇల్లు ఇస్తే మేము అక్కడికి వెళ్ళిపోతాం అని చెప్పేటట్టుగా ఈరోజు చేసిండు. ఇక సేమ్ అదే చెప్తుండు చూడు ఇక్కడ. దయచేసి వీడియో మొత్తం వినండి, ఇంటే మీకు అంతా అర్థమైపోద్ది ప్రభుత్వం కుట్ర.
ఇయ్యాలి. ఎక్కడైనా ఇల్లు ఇచ్చేస్తారు మాత్రం మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా ఇది కష్టమే ఉంది.
ఏం చెప్పినా సేమ్ అదే, ఈ మాట వాళ్ళ నోట్లకి రావాలి. ఈ ఇల్లు మాకు ఏ రోజైనా కష్టమే, ఈ ఇల్లు మేము వదిలేసి వెళ్ళిపోవాలి, మరి మేము వేరే దగ్గరికి వెళ్ళిపోతాము అని చెప్పి వీళ్ళు చెప్పాలనే ఉద్దేశంతో దాని వెనుక ఉన్న ఈ 10 గేట్లను 6 ఫీట్ల హైట్తోని ఒకటేసారి దాదాపు 6,000 క్యూసెక్ల అవుట్ఫ్లో నీళ్లు వదిలిందంటే కేవలం వాళ్ళందరూ భయభ్రాంతులకు గురైపోవాలి, వాళ్ళు పారిపోవాలి, వాళ్ళు ఇల్లు వదిలిసిపోవాలి, నేను మూసి సుందరీకరణ పదం మొదలు పెట్టుకోవాలి, అంద లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకోవాలి అనే ఒక దురుద్దేశంతో ఈరోజు చేయడం తప్ప ఈరోజు ప్రజల యోగక్షేమాల కోసం కానీ ప్రజల మంచి కోసం కానీ కాదు, దాన్ని ఎత్తు లేపి దాన్ని గోడలు పైకి లేపితే బతికిపోయేదని ఆమె ఇంతకుముందు ఒక లేడీ చెప్పనే చెప్పింది. కానీ అవన్నీ ఏం పాటించకుండా, ప్రోటోకాల్ చెప్పకుండా, ముందస్తు సమాచారం ఇవ్వకుండా, అసలు ఒక గేటు రెండు గేట్లు, రెండు గేట్లను 1 ఫీట్ హైట్తో వదిలితే వెళ్ళిపోయే నీళ్లను కావాలని 10 ఫీట్ల 10 గేట్లను 6 ఫీట్ల హైట్ ఎత్తి ఈరోజు నీళ్లు వదలడం జరిగింది. ఇది కావాలని చేసిండ్రు. ఈ దుర్మార్గపు చర్య. దీని గురించి ప్రతిపక్షాలు కూడా పూర్తి స్థాయిలో మాట్లాడలేని పరిస్థితి. మీరు చూడండి, ఇంత వివరంగా ఎవరు చెప్తలేరు. ఇంత వివరంగా ఏ పార్టీ కూడా, అది బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఈరోజు ఎంఐఎం పార్టీలు కానీ ఏ పార్టీ కూడా ఈరోజు జరిగినటువంటి ఒక విలయ తాండవం గురించి, జరిగినటువంటి ఒక రాక్షస చర్య గురించి ఈరోజు ఎవరు కూడా అసలు ఇన్ని గేట్లు ఎందుకు ఎత్తినని చెప్పి ఎవరి నోట్లకెళ్ళి కూడా వస్తలేరు. ఎవరి నోట్లకెళ్ళి కూడా ఈరోజు ఈ మాట మాట్లాడతలేరు అని అంటే ఇక ఇది సిండికేట్ ఎట్లా పనిచేస్తుందో చూడండి. ఈరోజు ఒక పార్టీ కాదు, ఒకరు దోసుకుంటే అందులో అందరికీ వాటాలు ఉంటున్నాయి కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడరు. అది మేఘా కృష్ణారెడ్డి కానీ లేకుంటే ఇంకా ఎవరైనా కానీ అంతా వాళ్ళే. ఈరోజు దోపిడి సొమ్ము అందరు కలిసి పంచుకుంటున్నారు కాబట్టి ఈరోజు సికింద్రాబాద్ ఎంపీ మాట్లాడాడు, అటు కేంద్ర మంత్రి ఉంటే కిషన్ రెడ్డి మాట్లాడాడు, అటు అసదుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ ఎంపీ ఉంటారు ఆయన కూడా మాట్లాడు. వీళ్ళు ఎవరు నోరు తెరవరు, వీళ్ళ గురించి ఎవరు మాట్లాడరు. ఇది పరిస్థితి. ఖచ్చితంగా దీన్ని షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఈ వివరాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు ఈ ముఖ్యమంత్రి తెలంగాణకు ఎన్ని రోజులు ఇంకా కొనసాగుతాయో అంత క్యాన్సర్ అనేది, అంత అంటువ్యాధులు అనేది, అంత తెగులు అనేది ఈ తెలంగాణకు వస్తూనే ఉంటాయి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.